Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth Reddy గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు తెలంగాణ cm revanth Reddy గారు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలనైతే రుణమాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రుణమాఫీ ప్రక్రియను కూడా త్వరలోనే ప్రారంభించనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రుణమాఫీకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే రుణమాఫీ కింద డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth Reddy గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతు రుణమాఫీ కింద దాదాపు రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేసే విధంగా కూడా మన cm revanth Reddy గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని cm revanth Reddy గారు అయితే ప్రకటించారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు cm revanth Reddy గారు దాదాపు ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రుణమాఫీకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారికే ఈ రుణమాఫీ వర్తిస్తుందని. ఇక ఈ తేదీ లోపు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డిసెంబర్ 7, 2023 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని కూడా cm revanth Reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి.